రాష్ట్రంలో వివిధ జిల్లాల్లో, KHAMMAM జిల్లాలో ప్రభుత్వం మారి బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పదమూడు పన్నెండు పదమూడు రోజులు కావస్తున్నా కూడా మంత్రులు వాళ్ళ వాళ్ళ విధుల్లోకి చేరినా కూడా అధికారులు కొద్దిమంది ఇంకా వాళ్ళు కళ్ళ పొరలు గులాబీ పొరలు పోనట్టుగా అనిపిస్తున్నది. KHAMMAM జిల్లాకు సంబంధించి డిప్యూటీ CM, ముగ్గురు మంత్రులు పదవులు వచ్చినాయి. వాళ్ళు పదో తారీఖు జిల్లాలోకి వచ్చేటప్పుడు వాళ్ళకి ప్రజలు స్వాగతం చెప్పారు. ఒక సభ జరిగింది. ఆ సభలో తుమ్మల నాగేశ్వరరావు గారు ఏం చెప్పాడంటే, KHAMMAM జిల్లా COLLCTR, పోలీస్ కమిషనర్ వేదిక మీదే ఉన్నారు. వాళ్ళకి గతంలో ఒక దుర్మార్గుడి చెప్పుడు మాటలిని మీరు తప్పులు చేశారు, తెలిసి తెలియక చేశారు, జరిగిందో జరిగింది. ఇకనైనా కబ్జాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటినీ విచారించి వాటి మీద చర్యలు తీసుకోండి. అక్రమ కేసులు ఏం పెట్టారో వాటిని కూడా పరిశీలించి వాటిని ఏం చేస్తే బాగుంటుందో, ఎట్లా అన్యాయం జరగకుండా చూస్తే బాగుంటుందో చట్టపరమైన చర్యలు తీసుకోమని చెప్పి వారం రోజులు కావస్తున్నది. కానీ ఈ రోజు వరకు police commissioner Vishnu S Warrier గారు దాని మీద ఇప్పటి వరకు ఏం చర్యలు తీసుకున్నారో ఆ విషయాలు చెప్పిన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి విషయాలు అయితే ప్రజలకు తెలిసినాయి. కానీ Vishnu S Warrier police commissioner I P S వారు ఏం చర్యలు తీసుకున్నారో ఇప్పటి వరకు ప్రజలకు తెలియదు, పేపర్ల ద్వారా కూడా ఇవ్వట్లే. అట్లాగే జిల్లా collector I A S V P Gautam I A S అని వారు ఇప్పటి వరకు ఆయన కబ్జాలు ఏమేం జరిగినని సేకరించారో సేకరించలేదో ఏందో తెలియట్లే. అంటే ఈ మాట అంటే మాకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు రాతపూర్వకంగా ఇయ్యలేదు, మౌఖికంగా ఆదేశాలు ఇచ్చారంటారా? అంటే రాతపూర్వకంగా ఇస్తేనే చేస్తానంటారా? అంటే ప్రజల ముందు సభలో ఒక మంత్రి ఆదేశాలు ఇస్తే పాటించనంటారా? డిప్యూటీ CM సమక్షంలో, ఇంకో తోటి తోటి మంత్రి సమక్షంలో? ఒకవేళ అదే కరెక్ట్ అయితే మరి ఇంతకాలం పువ్వాడ అజయ్ కుమారు కన్ను సైగ చేస్తే ఉన్నదే ఒక్క కన్నుతోటే సైగ చేస్తే రెండు కళ్ళతోటి సైగ చేస్తాడో లేదో నాకు తెలియదు, కానీ ఒక్క కన్నుతోటి సైగ చేస్తే ఉరుకులో పెట్టుకుంటే చేశారు కదా, ఏం చేయమంటే అది చేశారు కదా, ఏం తప్పుడు చేయమంటే చేశారు కదా, ఏం దుర్మార్గాలు చేయమంటే చేశారు కదా, చేయరాని చేయకూడని చేశారు కదా, మరి అప్పుడు ఎట్లా చేశారండి? అందుకనే KHAMMAM జిల్లా collector V P Gautam I A S, Vishnu S Warrier వారిని నేను కోరుతున్నది ఏంటంటే, మీరు మంత్రులు రిటర్న్గా ఆదేశాలు ఇస్తేనే చేస్తారా? ముఖ్యంగా KHAMMAM జిల్లా హెడ్ క్వార్టర్లో గెలిచిన తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ మార్కెటింగ్ చేనేత శాఖ మంత్రి అయిన తుమ్మల నాగేశ్వరరావు గారు రాతపూర్వకంగానే ఇస్తేనే చేస్తారా? చెప్పండి. చెప్తే అట్లనే ఇప్పించేట్టు చేస్తాం మేము ప్రజలం.
అంటే KHAMMAM జిల్లా COLLCTAR విపి గౌతమ్కి, police commissioner Vishnu S Warrier I A S ఐపీఎస్లకి ఇంకా కళ్ళకి గులాబీ పొరలు, మైకం, ఆ మత్తు వదలనట్టుగా అనిపిస్తున్నది. బుర్రలో మంత్రి అక్కడ కనపడితే తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడినా పువ్వాడ అజయ్ కుమార్ మాత్రమే కనపడి ఆయన ఆదేశాలే కనపడుతున్నాయా అనిపిస్తున్నది. లేదంటే తుమ్మల నాగేశ్వరరావు మాట వినకండి, మన బతుకులన్నీ బయటపడతాయి, ఆయన ఒక్క మాట వింటే పదే పదే ఆదేశాలు ఇస్తాడు, కబ్జాలు, దొంగతనాలు, అక్రమ కేసులు, ఆ అక్రమ సంపాదనలు బెదిరించి డబ్బులు వసూలు చేసుకున్నాయి, ఎన్కౌంటర్ చేస్తున్నాయి. నాకు ఇవాళ తెలుస్తుంది ఇంకా నలుగురిని ఎన్కౌంటర్ చేస్తామని చెప్పారట. ఇవాళనే కొద్దిమంది వచ్చారు వివిధ ప్రాంతాల నుంచి. నిన్నే కాదండి, నిన్ను ఎన్కౌంటర్ చేయడానికి తీసుకపోతే బతికి బయటపడి నువ్వు చెప్పావు, కానీ మమ్మల్ని కూడా గణేష్, ఆంజనేయులు, ఇంకొక ఆయన ఇప్పుడున్న హరికృష్ణ కూడా హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ పాడేట ఆయన కూడా అంత మాట లేదు, కానీ అదే పని చేయడానికి ప్రయత్నం చేశాడు. సత్యనారాయణ, సుకూరు, వీళ్ళంతా కూడా అట్లే చేశారని చెప్తున్నారు. ఏది శ్రీధర్ గౌడ్ అని చెప్తున్నారు. దీన్ని ఏమనాలి? కాబట్టి ఇప్పటికైనా KHAMMAM జిల్లా collector V P Gautam I A S, Vishnu S Warrier I P S police commissioner గారికి తెలియజేసేది ఏంటంటే, ఇప్పటికైనా మీరు స్పష్టంగా చెప్పండి, మంత్రి తుమ్మల రిటర్న్ ఆదేశాలు ఇస్తే చెప్తారా, పనిచేస్తారా, ఓరల్గా చెప్తే సరిపోతుందా, లేదంటే దగ్గర పిలిపించి ప్రజల సమక్షంలో మరోసారి చెప్పించమంటారా, ఏం చేయమంటారు? ఉదాహరణకి ఒక్క మాట చెప్తాను, ఇటు రావాయా, ఈయన పేరు, నీ పేరేంటి చెప్పు.
పైడిపల్లి నాగేశ్వరరావు.
పన్ను పన్ను బిగించుకున్నాడు, ఇబ్బంది పడుతుండు, పైడిపల్లి నాగేశ్వరరావు. నువ్వు ఎక్కడికి పోయినావు ఇయ్యాలా?
ఎంఆర్ ఆఫీస్కి పోతే తీసుకోనని పంపించాడు.
ఏఎంఆర్ ఆఫీసు?
అర్బన్
నువ్వు COLLCTAR ఆఫీసు పోయినావా?
కలెక్టర్కి ఇచ్చా, ఇచ్చారు ఇచ్చారు మున్సిపాలిటీ ఆఫీసులో,
తీసుకొని రిసీవ్డ్ కాపీ ఇచ్చారా? ఆర్టీఓ ఆఫీసులో ఇచ్చారా? ఇంకెక్కడ ఇచ్చినావు? ఇచ్చారా? అంటే Khammam current office, current office, municipal office, urban office, R T O office అన్నిట్లలో కూడా ఏ కాగితం ఇచ్చినా తీసుకొని, ఏ ప్రభుత్వ ఆఫీస్ అయినా కూడా ఏ కాగితం వచ్చినా తీసుకొని ముట్టినట్టు ముద్రేసి అది పనికొచ్చేదా, పనికిరాందా, చేయదగిందా, చేయకూడదా, దాన్ని సమాధానం ఇవ్వాలి.
కరెంట్ ఆఫీసులో కూడా ఇచ్చారు.
ఇది బాధ్యత. అయితే కమ్ నువ్వు ఎక్కడికి వెళ్ళావు ఇందాక?
M R office, urban urban M R O తీసుకోను, మాకు అవసరం లేదు, అది గవర్నమెంట్ ల్యాండ్ వేసారు మీరు, అందుకే కూల్చినాం అంటే చదివిండు, మొత్తం చదివిండు,
A M R office ఏమన్నారు? ఇది చదివారా వాళ్ళు? మరి దీంట్లో తుమ్మల నాగేశ్వరరావు వ్యవసాయ శాఖ మంత్రి, చేనేత తదితర మార్కెటింగ్ తదితర శాఖల మంత్రుల గారికి అని ఉంది.
మొత్తం ఎవరు చెప్పుకుంటా చెప్పుకోపో అంటుండు. ఆ పేరు చూసి ఎవరు చెప్పుకుంటా చెప్పుకోపో అంటుండు ఎంఆర్ఓ స్వామి.
అంటే తుమ్మల నాగేశ్వరరావు పేరు చదివాడా? అబద్ధం చెప్తున్నావు.
చదివిండు చదివిండు ఇద్దరు చదివారు.
ఏది ఫోన్ కలుపు ఒకసారి.
డిప్యూటీకి ఎంఆర్ఓ చదివిండు, ఎంఆర్ఓ గారు ఇద్దరు చదివారు.
ఇద్దరు చదివారా? ఎవరి రూమ్ లో ఉన్నారు? డిప్యూటీ ఎంఆర్ఓ రూమ్.
డిప్యూటీ ఎంఆర్ఓ రూమ్లోకి పోయిన ఫస్ట్, ఆడ నుంచి మళ్ళీ ఎంఆర్ఓ గారు రూమ్కి తీసుకుని పోయి నేను అడుగొత్తా కానీ తీసుకుపోయిండు లోనకి. తీసుకుపోయి మళ్ళీ నన్ను రమ్మంటే నేను పోయా. నేను పోయిన తర్వాత చూసి నువ్వేం చేసుకోవడం చేసుకోపో, ఆ ఫోన్ మాట్లాడండి సార్ వెంకన్న గారితో అన్నా, నేను మాట్లాడను, నాకు చేయమని పో, పోయిన వెంకన్న గారితో మాట్లాడండి అన్న.
ఏ ఇంకానా అన్నవా?
అంటే ఏమన్నాడు?
అంటే నేను మాట్లాడను, నాకు చేయమని పో అన్నాడు.
సరే సరే, ఓకే ఓకే చేద్దాం, ఇబ్బంది లేదు. అయితే మరి నువ్వు ఇన్వార్ట్లు ఇవ్వాలి కదా వాళ్ళ దగ్గర.
ఇన్వార్ట్లో పోతేనే డిప్యూటీ ఎంఆర్ఓ గారికి పోమంది మేడం. ఆమె కాడికి పోయిన అమ్మాయి కూడా వచ్చింది, ఎంఆర్ఓ గారి కాడికి అమ్మాయి కూడా వచ్చింది, ముగ్గురు వచ్చారు.
అసలు ఇన్వార్ట్లో డ్యూటీ చేసేది ఎందుకు? వచ్చిన కాగితాలు తీసుకోవడానికా, అక్కడ కూర్చొని సీట్లో కదలకుండా ఏరే చోటికి పంపటానికా? అంటే వాళ్ళు చేసే డ్యూటీ మనం చేయాలి, జీతం వాళ్ళు తీసుకుంటారు, జీతగాళ్ళు సేవకులుగా వాళ్ళు ఉంటే యజమానులైన మనం వాళ్ళ పని చేయాలి. అంటే ఇది రివర్స్ అవుతుంది. అంటే ఇంకా తుమ్మ పువ్వాడ అజయ్ కుమార్ పాలనే KHAMMAM లో నడుస్తుంది అనమాట. ఏది కాల్ చేయ ఒకసారి చూద్దాం. అంటే తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి ఇది తీసుకెళ్ళండి. ఈ వీడియో చూసిన వాళ్ళంతా కూడా తుమ్మల గారి దృష్టికి, బట్టి దృష్టికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి దృష్టికి, అంటే ముగ్గురు మంత్రులు ఈ జిల్లాకి అధికారంలో వచ్చినా కూడా అంటే ఎంఆర్ఓ, డిప్యూటీ ఎంఆర్ఓ, ఇన్వర్టర్ వాళ్ళు కూడా లెక్క చేయట్లే. ఏం పరిపాలన?
ఎంఆర్ఓ గారి కాడికి అమ్మాయి కూడా వచ్చింది.
ఎంఆర్ఓ కూడా ఇది లిఫ్ట్ చేయట్లే. ఇది సమాచార హక్కు చట్టం బోర్డు మీద ఉంటే తీసుకొచ్చినవా?
ఈయన బయట
ఇంకో నెంబర్ ఇంకో నెంబర్ ఏంటి చెప్పు చెప్పు చెప్పు, నేను చేస్తా చెప్పు.
Nine five zero two eight one two five double eight double eight deputy M R O C H Suresh Babu.
nine five zero two eight one two five double eight double eight Okay,
You have dialed is currently busy.
Busy వస్తుంది. ఇంకో నెంబర్ చెప్పు, కిందిది ఎనభై ఒకటి ఉంటుంది లాస్ట్లో.
Nine eight four double nine zero double nine zero six zero eight one
nine eight four double nine zero six zero eight one. ఇది ఆర్డీఓదా?
ఏమరు ఎవరిదో ఆడింది బోర్డు మీద.
నమస్కారం అండి, నా పేరు KOINNI VENKANNA అండి, నేను ఆర్టీఐ యాక్టివిస్ట్ని.
చెప్పండి.
మా సమాచార హక్కు చట్టం ద్వారా ఒక దరఖాస్తు ద్వారా, అంటే మా లెటర్ యాడ్ కూడా లేదు, ఒక దరఖాస్తు ఈ అమ్మ అర్బన్ ఎంఆర్ఓ ఆఫీస్ తీసుకెళ్తే అక్కడ ఇన్వార్ట్లో తీసుకోలేదట, డిప్యూటీ తహసీల్దార్ గారు తీసుకోలేదట. తహసీల్దార్ గారి దగ్గర పోతే ఇటువంటి దరఖాస్తు తుమ్మల నాగేశ్వరరావు పేరుందండి, దీంట్లో చదివి తుమ్మల నాగేశ్వరరావు రాష్ట్ర వ్యవసాయ అండ్ మార్కెటింగ్ చేనేత మంత్రి గారికి అని ఉంది కదా, అందుకని మేము తీసుకోం, నీ దిక్కున కార్డు చెప్పుకో అన్నారట. ఇదేనా ఇంకా ఈ పరిపాలనలో ఇంకా పువ్వాడ అజయ్ కుమారే పరిపాలన నడుస్తుందా అండి రెవెన్యూ డిపార్ట్మెంట్ లో? ఇప్పుడు ఇది జిల్లా COLLCTR ఆఫీస్ లో రిసీవ్డ్ ఇచ్చారు, మున్సిపాలిటీలో ఇచ్చారు, మీ ఆఫీస్ లో ఇచ్చారు, ఇంకెక్కడ కరెంట్ ఆఫీస్ లో ఇచ్చారు. మరి మీ కింద ఉండే అర్బన్ ఆఫీస్ లో ఎందుకు ఉండదండి ఈ విధులు?
మీరు పోయారా? అడగలేదా?
ఇగో ఈ పిల్లగాడు అడుగు, నువ్వు మాట్లాడి ఏం చెప్తావు?
అడిగినాం సార్.
దిక్కున్న కార్డు
ఫస్ట్ ఇన్వర్ట్లోకి పోయా. ఇన్వర్ట్లోకి పోతే డిప్యూటీ ఎంఆర్ఓ గారికి పోమంది. డిప్యూటీ ఎంఆర్ఓ గారి కాడికి పోతే ఎంఆర్ఓ గారి కాడికి తీసుకుపోయిండు ఆయన.
అసలు మీరు ఎవరిని అడిగారు ఇన్ఫర్మేషన్?
ఫస్ట్ ఇంటి మీ ఇన్వర్ట్లో ఇచ్చాను మేడం గారికి.
అసలు మీ ఇన్ఫర్మేషన్ ఏంది, దేనికోసం అడిగారు?
దేనికోసం?
ఇది ఎన్ఎస్పి భూములో ఎవరిని తొలగించారు, ఎవరికి ఎక్కడ ఆల్టర్నేట్ చూపెట్టారు, బాధితులైన మాకు ఈసారైనా పరిశీలించబడి అని దరఖాస్తు పెట్టారు. ఒక ఒక
తహసీల్దార్ అని రాశారా? KHAMMAM తహసీల్దార్ అని
ఎస్, ఇక్కడ ఏంటంటే మున్సిపాలిటీ పరిధిలో ఉంది కాబట్టి స్టార్టింగ్ లో మా KHAMMAM మున్సిపల్ కార్పొరేషన్ వారికి తహసీల్దార్ మన్ అండ్ మేజిస్ట్రేట్ KHAMMAM అర్బన్ మండలం వారికి. ఏమండి ఏమండి
పెట్టండి, ఆయన ఇచ్చినప్పుడు ఆయన ఆయన పేరు మీద ఉంటేనే కదా ఆయన తీసుకునేది.
అవును ఉంది కదా, తహసీల్దార్ అండ్ మేజిస్ట్రేట్ KHAMMAM అర్బన్ మండలం వారికి అని ఉంది కదా.
పేరుంది.
అరే తీసుకోలేదు కాబట్టి మేము మాట్లాడుతున్నామండి.
ఆ పేరు రాసి ఇచ్చేసేయండి, ఆయన తీసుకుంటారు ఖచ్చితంగా. ఆయన పేరు మెన్షన్ చేస్తూ రాసేయండి.
అంటే తహసీల్దార్ గారి సొంత పేరు రాయమంటారా?
సొంత పేరు కాదు, తహసీల్దార్ KHAMMAM అర్బన్ రాయండి.
రాసామండి. మీకు ఫోటో పంపించమంటారా ఇప్పుడు? ఇప్పుడే మీకు పంపిస్తాను. అంటే ఇంకా పువ్వాడ అజయ్ కుమార్ అజమాయిషిలో ఉన్నట్టుగా అనిపిస్తుంది పరిపాలన KHAMMAM లో. మరి ఎందుకు తీసుకోలేదు కదండి? కలెక్టర్ ఆఫీసు మీ ఆఫీసు అంటే నీ దిక్కున్న కాడు చెప్పు, ఇందులో తుమ్మల నాగేశ్వరరావు అని రాసింది, మీ దిక్కున్న కాడు చెప్పుకోండి అని అనే అనే ఆ విధులేనా నిర్వహించేది వీళ్ళు? ఇంకా ఇంతకుముందు శైలజ శైలజ ఇంతకుముందు శైలజ తహసీల్దార్ ఉంది, ఆమె టీఆర్ఎస్ కండవలేని తహసీల్దార్, ఆమె ఓపెనే. ఆమె ఎన్ని కోట్లు కాజేసింది, ఏ రాజకీయ నాయకుడికి వంత పాడిందని రికార్డు మొత్తం ఉంది, బయట పెడతాం అనుకోండి. ఇప్పుడైనా మీరు తక్షణమే ఇప్పుడు ఇస్తారు, మీరు తీసుకోమంటే కూడా తీసుకోకపోతే అప్పుడు నేనే తుమ్మల నాగేశ్వరరావు గారికి డైరెక్ట్ చెప్తాను. ఒక ఇన్వర్డ్ ఎంఆర్ఓ ఆఫీస్ తహసీల్దార్ ఆఫీసులో ఆ ఇన్వర్డ్ వాళ్ళు కూడా లెక్క చేయాలని మీ మంత్రి పదవి ఎందుకంటే అని మాట్లాడతాను. మీరన్నా రెస్పాండ్ అయ్యి మాట్లాడుతున్నారు, వాళ్ళ ఫోన్ చేస్తే మా లిఫ్ట్ కూడా చేయట్లేదండి వాళ్ళు. మీరన్నా లిఫ్ట్ చేశారు కానీ వాళ్ళు లిఫ్ట్ కూడా చేయట్లేదు. అంటే వాళ్ళు ప్రజా సేవకులు అనుకుంటున్నారా, లేదంటే మేము పువ్వాడ అజయ్ కుమార్ మనుషులమే ఇంకా అనుకుంటున్నారా? మీ ఆర్డీఓ గారిని మిమ్మల్ని అడుగుతున్నాను, KHAMMAM ఆర్డీఓ గారిని అడుగుతున్నాను. అంటే పరిస్థితి ఇప్పుడు మన కలెక్టర్కి మన కలెక్టర్కి స్వయంగా సిపి గారికి కలెక్టర్ చెప్పాడు, మీరు మాయగారి మాటలిని దుర్మార్గుడి మాటలిని తప్పులు చేశారు, ఇకనైనా జాగ్రత్త చేయండి అని ఓపెన్ గా ప్రజాసభలో చెప్పాడు. పోలీస్ కమిషనర్ విష్ణు ఎస్ వారియర్ లెక్క చేయలేదు ఈ రోజు వరకు. ఆ విపి గౌతమ్ ఐఏఎస్ కలెక్టర్ లెక్క చేయడండి సార్. ఇప్పుడే కనుక్కోండి, ఇప్పుడే కనుక్కోండి, నేను ఆయన కూడా చేస్తా. ఏమండి
మీరు ఎందుకు ఇంత మాట్లాడాల్సిన అవసరం?
నాకు చెప్పారు ఇష్యూ, నేను కనుక్కుంటా అని చెప్పిన.
అంటే ఎందుకు ఎందుకు ఇంత నిర్లక్ష్యంగా ఉంది మీ వ్యవస్థ? నేను మాట్లాడేది తప్పు కదా.
అందరూ అట్లా ఉంటారండి. ఇప్పుడు మనుషులందరూ ఒకే రకంగా ఉంటారా?
అంటే ఉద్యోగులందరూ ఒక రకంగానే ఉండాలి కదా, మనుషులు వేరు విధులు వేరు.
సరే అండి, ఓకే.
ఇన్వార్డ్లో ఇచ్చే తీసుకోవాలంటే ఎంత ఎంత దుర్మార్గం అండి. ఓకే, ఇది ఆర్డీఓ గారితో మాట్లాడాము.
సార్ ఎంఆర్ సార్ వెంకన్న గారు మాట్లాడతాడా?
ఆ, ఇవ్వండి.
ఎంఆర్ఓ
హలో
హలో,
సార్, ఇంకా పువ్వాడ అజయ్ కుమార్ పరిపాలన లాగానే చేస్తే ఎట్లా సార్?
అతనెవరు? మీ మేమెవరు? మీ
అతను ఎవరు మీరు ఎవరంటే ఇన్వార్డ్లో ఒక దరఖాస్తు ఇస్తే తీసుకోరా పౌరుడు?
ఎందుకు తీసుకొని తీసుకుంటాం?
తీసుకోమని చెప్పి అన్నారు కదా. తుమ్మల నాగేశ్వరరావు ఉన్నది కూడా చదివారు కదా మీరు,
నేను చదవలేదండి.
చదవలేదా సార్?
చదివారు, చదివే నన్ను మాట్లాడారు కదా సార్.
మాట్లాడు, నువ్వు మాట్లాడు.
ఇప్పుడు నేను వచ్చి నేనేగా వచ్చింది.
నేనే నేనేం చదవలేదు బాబు, నువ్వు వచ్చి ఇచ్చేసేయి.
డిప్యూటీ ఎంఆర్ఓ గారికి ఉంది, డిప్యూటీ ఎంఆర్ఓ గారి కాడికి పోతే మీ కాడికి తీసుకు
మీరు వచ్చి మీరు వచ్చి ఇచ్చేసేయండి, నేనేం చదవలేదు.
చేసుకోపో, మీరు గవర్నమెంట్ ల్యాండ్ ఇల్లు ఎందుకు వేసారని మీరు అడిగారు.
గవర్నమెంట్ ల్యాండ్లో ఇల్లు ఎందుకు వేసాను కంపల్సరీ అడుగుతాను నేను.
అడుగుతారు కదా, అదే అదే వివరం రాయండి దాంట్లో. గవర్నమెంట్ ఇంట్లో వేసావు కాబట్టి మేము ఇది తీసుకున్నామని రాయండి.
సరే పంపండి,
అట్లాగే అదే కాదు, మేము ఇప్పుడు చాలా లెటర్లు రేపు రేపు పంపిస్తా.
పంపండి,
మమతా హాస్పిటల్ గవర్నమెంట్ దగ్గర, హార్వెస్ట్ స్కూల్ గవర్నమెంట్ దగ్గర
ఇప్పుడు మమతా హాస్పిటల్ చుట్టూ వాడు పదిహేను వేల గజాలు ఆక్రమించాడు కదా, ఏం చేశారు?
అదంతా అది గొల్లగూడ.
యాక్షన్ తీసుకుంటామండి.
ఇప్పుడు మొత్తం బయట పెట్టిస్తాం, మొత్తం బయట పెట్టిస్తాం, మీతోటే చేపిస్తాం,
కంపల్సరీ కంపల్సరీ చేయించండి, మంచిదే కదా.
మీతోటే చేపిస్తాం.
మమతా వెనక మూడు వందల ఇళ్ళు ఉన్నాయి ఇంకా.
ఆర్డీఓ గారితో మాట్లాడాము, ఆయన గారు దాన్ని నేను మాట్లాడుతా అన్నారు. అంటే KHAMMAM లో వివిధ డిపార్ట్మెంట్ల పరిస్థితి ఎంత అధ్వానంగా ఉంది అర్థమవుతుంది. ఇదే కాదు, ఓడనగర్లో నిన్ననే ఒక గొడవ ఏంటనేది మనకు అనవసరం, కానీ దాని వెనకాల ఆ ఊరు సర్పంచ్ భర్త కీలకంగా ఉండి ఇంట్లో ఉన్న వాళ్ళని గుంజకొచ్చి కొడితే మూతి పగిలిపోయింది. ఇక్కడ ఇక్కడ నెత్తురు కారి మొత్తం యాటను కోస్తే యాటను కోసి తీసపోతే మొత్తం ఇంట్లో బజార్లో ఎట్లయితే రోడ్డు మీద రక్తం కారుతో అట్లా రక్తం కారితే దాని మీద ఏం సెక్షన్లు పెట్టారో అడిగితే ఎస్ఐ గారు చెప్పే పరిస్థితి లేదు, సిఐ గారు అందుబాటులో లేరు. ఏది రఘునాథపాలెం మండలం. దాని మీద ఆ కీలక సూత్రధారి పాత్రధారి అయిన ఆ ఊరు గ్రామ సర్పంచ్ భర్తని దాంట్లో పెట్టలేదట. ఇదేంటని అడిగితే ఆయన ఏరే వాళ్ళ చెప్పేది ఏంటంటే, నేను ఇంతకుముందు ప్రతిదానికి డబ్బులు ఇచ్చేవాడిని, కొత్తగా వచ్చారు కదా, ఎన్నికలెప్పుడు కూడా మేము వాళ్ళ డబ్బులు ఇచ్చే కూడా అన్ని అన్ని గ్రామాల్లోకి పంపించాము, అన్ని గ్రామాల్లో పంపించాము డబ్బులు.
డిప్యూటీ డిప్యూటీ కెమెరా గారు
ఇప్పుడు నేను రెండు లక్షలు ఇచ్చాను, నా మీద కేసు కాలేదని చెప్పి కాదని చెప్పి ఆ రఘునాథపాలెం ఎస్ఐ గారి నా నాకు చెప్పిన మాట ఏంటని ఆ సర్పంచ్ భర్త అంటున్నాడట. ఇది ఆన్ చేసినవా?
ఎత్తినా చూడు, ఎత్తలే ఎత్తలే.
ఎత్తినవా? అయితే ఇది పరిస్థితి. కాబట్టి ఇంత దుర్మార్గంగా ఉంది కాబట్టి ఇదంతా ఇదంతా ఒక పక్కన ఉంటే
ఆర్డీఓ గారు ఆర్డీఓ గారు చేసిండ్రు.
అంది అంది ఇదా ఇదంతా ఒక పక్కనుంటే ఇవాళ తుమ్మల నాగేశ్వరరావు గారు విధులు విధుల్లోకి జాయిన్ అవుతుండు అని పోతే ఎక్కడ లేని వాళ్ళు కార్ల మీద కార్లు పెద్ద పెద్ద
చేసేసి.
గారు
వేసుకొని ఉరుకులు పెడుతున్నట్టు HYDARABAD. HYDARABAD నుంచి తుమ్మల గారు వచ్చిన తర్వాత నేనే మాట్లాడతా. సార్ సార్ ఆర్డీఓ గారు చెప్పండి.
ఆల్రెడీ చెప్పానండి, తీసుకోమని చెప్పాను. అతన్ని మీరు ఇల్లు ఇచ్చేసేయండి, తీసుకుంటారు.
Okay, thank you sir, thank you sir, thank you sir, thank you sir, thank you sir.
ఓకేనా?
ఇది పరిస్థితి. కాబట్టి ప్రజలంతా ఇంకా పువ్వాడ అజయ్ కుమార్ మైకంలోనే అధికారులు పోలీసులు ఉన్నారు. దీన్ని ప్రజా చైతన్యంగా ఆలోచించాలి తప్ప ఈ ఈ సమస్యల్ని తుమ్మల గారి దృష్టికి డైరెక్ట్ తీసుకపోతే తప్ప అర్థం కాదు. అట్లని చెప్పి కంచె పంచాయతీ పంచ పంచాయతీ కోక పంచాయతీ కాదు. ఇవన్నీ అధికారులతోటి ఎవరికి వాళ్ళు మాట్లాడుకొని స్థానికంగా ఉన్న ఏ పార్టీ నాయకులైనా అధికారులకు చెప్పి పరిష్కరించుకోవాలి తప్ప ఇటువంటి ఇటువంటి కాకుండా ఆయన గోదావరి నీళ్ళని ఆ పాలేరులో పోపించి ప్రజల కాళ్ళు కడిగి పదవుల నుంచి రాజకీయాల నుంచి తొలగిపోతానని చెప్పాడు. ఆ లక్ష్యంతో ఆయన పనిచేస్తుంటే కింద వార్డు మెంబరు ఆ ఏమంటారు అని ఇన్వార్డు వాళ్ళు కూడా పనిచేయనంటే ఇంకేముంది పరిస్థితి? చాలా దారుణంగా ఉంది. ఈ పరిస్థితి తక్షణమే మారాలని మనం కోరుకున్నాం. సెలవు, నమస్తే. నా పేరు KOINNI VENKANNA. నా phone number eight nine eight five eight four seven six three four. ఈ వీడియోని చూసిన వాళ్ళంతా కూడా వెంటనే జిల్లా కలెక్టర్కి, పోలీస్ కమిషనర్కి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, డిప్యూటీ CM భట్టి విక్రమార్క గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మినిస్టర్ గారికి అందరికీ అందేటట్టుగా ఎక్కువ గ్రూపుల్లో పంపవలసిందిగా మా యొక్క యూట్యూబ్ ఛానల్ బిఎంఏపిని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సెలవు, నమస్తే.